నమస్కారం ఫ్రెండ్స్, చాలా కాలం తర్వాత యంగ్ హీరో Aadi Saikumar ఒక సాలిడ్ మిస్టరీ థ్రిల్లర్తో మన ముందుకు వచ్చారు. అదే శంబాల. థియేటర్లో మంచి టాక్ తెచ్చుకునే సినిమా ఇప్పుడు ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. సైన్స్కు మూఢనమ్మకాలకు మధ్య జరిగే ఈ పోరాటంలో అసలు రహస్యం ఏంటి? ఈ సినిమా చూడొచ్చో లేదో ఈ రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే ఇది పంతొమ్మిది వందల ఎనభై దశకంలో జరిగే కథ. వెయ్యేళ్ళ చరిత్ర ఉన్న శంబాల అనే ఒక మారుమూల గ్రామంపై హఠాత్తుగా ఒక ఉల్క వచ్చి పడుతుంది. అప్పటి నుండి ఆ ఊర్లో వింత వింత సంఘటనలు మొదలవుతాయి. ఒక ఆవు పాలు ఇవ్వడానికి బదులు రక్తం ఇస్తుంది. ఊర్లోని జనం వింతగా ప్రవర్తిస్తూ ఆత్మహత్యలు, హత్యలు చేసుకోవడం మొదలు పెడతారు. ఉల్క పడడంతో ఆ ప్రాంతాన్ని పరిశోధించడానికి జియాలజిస్ట్ విక్రమ్ అలియాస్ Aadi Saikumar అక్కడికి వస్తాడు. విక్రమ్ సైన్స్ని మాత్రం నమ్మే వ్యక్తి. ఊర్లోని పూజారి రామరాజు, ప్రెసిడెంట్ సిజు ఇది దుష్టశక్తి ప్రభావాన్ని, రక్తపు పాలు చావును బలివ్వాలని నమ్ముతారు. కానీ విక్రమ్ మాత్రం ఇది ఉల్క నుండి వచ్చే రేడియేషన్ వల్ల జరుగుతుందని వాదిస్తాడు. కానీ ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వారి మెడ వెనక ఒక వింతైన బొమ్మ కనిపిస్తుంది. అసలు ఆ శంబాల గ్రామానికి ఉన్న పురాతన చరిత్ర ఏంటి? ఆ ఊరి దేవతకు అక్కడ జరుగుతున్న మరణాలకు ఉన్న సంబంధం ఏంటి? విక్రమ్ అక్కడ దేవి ఎలా తోడైంది? చివరకు విక్రమ్ ఆ మిస్టరీని ఎలా ఛేదించాడు అనేది ఈ సినిమా పూర్తి కథ. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్: కథా నేపథ్యం. పంతొమ్మిది వందల ఎనభై కాలం నాటి వాతావరణాన్ని, ఆ ఊరి సెటప్ను చాలా బాగా చూపించారు. Aadi Saikumar పర్ఫార్మెన్స్. చాలా కాలం తర్వాత ఆదికి ఒక బలమైన పాత్ర దొరికింది. ఒక జియాలజిస్ట్గా ఆస్తికుడిగా మారే క్రమంలో ఆయన నటన బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, శ్రీచరణ్ పాకాల అందించిన సంగీతం సినిమాకి పెద్ద సెట్. మిస్టరీ మూడ్ని బిల్డ్ చేయడంలో బీజిఎం కింగ్ అనిపించుకుంది. సస్పెన్స్ ఎలిమెంట్స్, కార్తికేయ, విరూపాక్ష తరహా సినిమాలను ఇష్టపడే వారికి ఈ సినిమా బాగా కనెక్ట్ అవుతుంది. ఈ సినిమాకు minus points: slow pacing. First హాఫ్లో కొన్ని సీన్లు రిపీటెడ్గా అనిపిస్తాయి. క్లైమాక్స్ క్లైమాక్స్ బాగున్నా అది కొంచెం తొందరగా ముగిసిపోయినట్టు అనిపిస్తుంది. ఏఐ విజువల్స్, బ్యాక్ స్టోరీ చెప్పడానికి వాడిన యానిమేషన్ లేదా ఏఐ విజువల్స్ క్వాలిటీ ఇంకాస్త మెరుగ్గా ఉంటే బాగుండేది. మొత్తంగా చెప్పాలంటే శంబాల ఒక interesting mystical action thriller. Science and devotion మధ్య జరిగే సంఘర్షణ మీకు నచ్చితే ఆహాలో ఈ సినిమాను తప్పకుండా ఒకసారి చూడండి, బోర్ కొట్టించదు. సో ఇది ఫ్రెండ్స్ Shambhala Movie Review. మీకు ఈ సినిమా ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.